Welcome back to my YouTube channel. ఎప్పటిలాగానే ఈరోజు కూడా ఒక చక్కని కథతో మీ ముందుకు వచ్చాను. ఇంకా ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? పరమానందుడు తన ఆశ్రమపు కంపౌండ్ వాల్ని కొత్తగా ఉండడానికి తెల్లని రంగుని వేయించాడు. అందువల్ల సూర్యకాంతిలో అది వెలిగిపోతూ చూసేవాళ్లకి సంతోషాన్ని ఇస్తుంది. ఇదిలా ఉండగా ఒకరోజు పరమానందుడు తన శిష్యులను పిలిచి ఇలా చెప్పాడు. ఈ గోడ మన కీర్తి, గౌరవం లాంటిది. అందుకే దీనిని శుభ్రంగా ఉంచండి. ఎవరూ తాకకండి. శిష్యులు సరే అంటూ భక్తితో తల ఊపి ఆ గోడకి రక్షకులు అయ్యారు. ఆ రోజు రాత్రి అయ్యింది. ఆకాశంలో చంద్రుడు రాగానే ఆ చంద్రకాంతి చెట్లమీద పడడంతో ఆ చెట్ల నీడ కాస్త ఆ తెల్లని గోడమీద కూడా పడింది. అందువల్ల ఆ గోడ కాస్త నల్లగా కనిపిస్తోంది. అది చూసిన మొదటి శిష్యుడు భయంగా, అయ్యో, మన గోడ నల్లగా మారిపోయింది అన్నాడు. అప్పుడు రెండవ శిష్యుడు, పగలు తెల్లగా ఉన్నది కాస్త రాత్రి నలుపు రంగులోకి మారిపోయిందా? దీనికి ఖచ్చితంగా జ్వరం వచ్చి ఉంటుంది అన్నాడు. ఇంకా మూడవ శిష్యుడు, ఇది ఖచ్చితంగా దెయ్యాల పనే. గోడపైకి ఆత్మలు ఎక్కి రంగుని మార్చేశాయి. అలా అనేసరికి మిగతా శిష్యులు అందరూ భయపడి గోడకు దూరంగా జరిగి నిలబడ్డారు. అప్పుడు శిష్యులు అందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకున్నారు. మన గోడని ఎలా అయినా దెయ్యాల నుండి కాపాడాలి. వెంటనే నిమ్మకాయలు కట్టారు. కుంకుమ వేశారు. గోడకు మంత్రపుష్పాలు వేసి ఇలా పూజ చేస్తున్నారు. దెయ్యం పో, దెయ్యం పో, గోడ నిగనిగలాడాలి అంటూ. గోడ మాత్రం ఎప్పటిలాగానే నల్లగా ఉండేసరికి శిష్యులు ఇంకా భయపడ్డారు. అందులో ఉన్న మూడవ శిష్యుడు రహస్యంగా, గురువుగారికి చెప్పకండిరా, రేపు ఉదయానికి మన పూజ పని చేస్తుందిలే అన్నాడు. అలా వాళ్లు పూజ చేసి వెళ్ళి పడుకున్నారు. మరుసటి రోజు ఉదయం అయ్యేసరికి సూర్యుడు వెలిగాడు. చీకటి తప్పింది. గోడ మళ్లీ పొడుచుకుని తెల్లగా మెరిసిపోయింది. శిష్యులు అది చూసి షాక్ అయ్యి తర్వాత అందరూ శిష్యులు కలిసి విజయోత్సాహంగా పరమానందుడి దగ్గరకు వెళ్ళి, గురువుగారూ గురువుగారూ, రాత్రి మన గోడపైకి దెయ్యాలు వచ్చాయి. కాని మేము వాటిని పూజలు చేసి వాటిని భయపెట్టేసరికి అవి దెబ్బకి పారిపోయాయి అని చెప్పారు శిష్యులు గర్వంగా. అప్పుడు పరమానందుడు నవ్వుతూ ఇలా అడిగాడు, ఏ పూజ చేశారు మీరు? వాళ్లు గర్వంగా ఇలా చెప్పారు. నిమ్మకాయలు, పుష్పాలు, మంత్రాలు అన్నీ చెప్పారు. అప్పుడు పరమానందుడు వాళ్ల అమాయకత్వం తెలుసుకుని ఆ రోజు రాత్రి వాళ్లని ఆ గోడ దగ్గరకు తీసుకెళ్లి నెమ్మదిగా చంద్రకాంతి కిరణాలు పడడం చూపించాడు. చీకటిలో ఇలా నీడలు పడతాయి. ఆ నీడల్లో రంగు మారుతుంది. కాని రంగు నిజం మార్చదు. అప్పుడు శిష్యులు నోళ్లు తెరిచి గురువుగారు చెప్పింది విని నేర్చుకున్నారు. ఈ కథలో నీతి ఏమిటంటే, వాస్తవం మారదు. చీకటి దాన్ని ఎలా చూపిస్తుందో అలానే మాత్రమే మారుతుంది. జ్ఞానం అంటే రంగులను కాదు, రంగు మార్చే నీడలను గుర్తించడమే. ఈ కథ మీకు నచ్చితే నా ఛానల్ని Subscribe చేసుకుని ఈ వీడియోని లైక్ చేస్తారని మనసారా కోరుకుంటూ సెలవు. జై హింద్.